ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. March మాసంలో Simha Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, మనం పదిహేనో తారీఖు నుంచి కుజుని మార్పుతో చూద్దాం. చాలా మంది అనుకునే విషయం ఏంటంటే కుజుడు ఇంకా ఉచ్చస్థితిలో ఉన్నాడు, అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాడని. చాలా రాసులకి ఆయన మేలు చేయొచ్చు, చాలా రాసులకి ఆయన కీడు కూడా చేస్తూ ఉంటాడు. సరే, Simha Rasi వారికి రాజయోగ కారకుడైన కుజుడు ఇక్కడ షష్టంలో ఆయన ఉచ్చస్థితిలో ఉండటం కొంతవరకు మంచిదే. కానీ ఇక్కడ మీరు కనుక గమనించారంటే లోన్స్ లాంటివి ఇచ్చే అవకాశాలు, ఉద్యోగంలో మంచి కాంపిటేటివ్ స్పిరిట్ ఇవ్వటము, ఒక్కొక్కసారి అసలు ఎటువంటి పని లేకుండా చేయటము, ఖాళీగా ఉంచటం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోవాలి. అలాగే తండ్రి గారికి సంబంధించి అనారోగ్య సమస్యలను ఇచ్చే అవకాశాలు కూడా కనపడుతుంటాయి. కాబట్టి ఏంటంటే బేసిక్గా ఏదైనా సరే ఒక గ్రహం చాలా బాగుంది, చాలా అనుకూలంగా ఉంది అన్నప్పుడు దానికి ప్రతికూలంగా కూడా కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ వీరికి ఏంటి అని అంటే కొంతవరకు వీరికి ఏమైనా గొడవలు లాంటివి ఉంటే ఆ గొడవల్ని ఆ ఏదో రకంగా సాల్వ్ చేసుకోవాలి అన్న ప్రయత్నం వీరిలో ఎక్కువ శాతం కనపడుతూ ఉంటుంది. సరే, మనం ఇక్కడ కొంత పదిహేనో తారీఖు నుంచి కుజుని మార్పుతోటే మనం మొదలు పెడదామండి. ఇందాక నేను ఒక మాట చెప్పాను, ఏంటి అంటే పదిహేనో తారీఖు వరకు కూడా తండ్రి గారికి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి అని. అయితే ఇది ఏమవుతోంది అంటే కొంచెం రిలీఫ్ ఇచ్చినట్టుగా కనపడుతోంది. కానీ పదిహేనో తారీఖు నుంచి యా ఇక్కడ మనం ఆల్మోస్ట్ పదిహేనో తారీఖు నుంచి తీసుకుంటే కూడా రిలీఫ్ వచ్చినట్టుగానే కనపడుతూ ఏదో ఒక ప్రాబ్లమ్ని కూడా ఇస్తోంది. అలాగే సంతానం గురించిన ఆలోచన విపరీతంగా ఉంటుంది. వారి యొక్క అభ్యున్నతి కోసం కానీ, వారి యొక్క హెల్త్ గురించి కానీ, వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి కానీ ఎక్కువగా మీరు మదన పడుతూ ఉంటారు. అయితే చాలా వరకు అందరూ ఏమనుకుంటారంటే భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు, పంచమాన్ని చూస్తాడు, లగ్నాన్ని చూస్తాడు, అద్భుతం అని. నిజంగానే అద్భుతం, తప్పేమీ లేదు. బట్ మిగతా ఎనిమిది గ్రహాలను కూడా మనం గమనించుకోవాలి. కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే బేసిక్గా భార్యాభర్తల ఉద్యోగ సంబంధంగా మనం మాట్లాడదాము. ఇక్కడ భార్య కానీ భర్త కానీ వీరు కనుక పార్ట్నర్షిప్స్లోకి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చండి. కానీ వీరిద్దరూ ఎలా ఉంటారు అంటే ఒకరి మాట ఒకరు వినకుండా ఉంటారు. సో పార్ట్నర్షిప్స్లో ఉన్న భార్యాభర్తలు ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే ముందర గొడవలు పడకూడదు. అలాగే ఏదైనా సరే సామరస్యంగా సాల్వ్ చేసుకునేందుకు ప్రయత్నం చేయాలి. దీంతో పాటు ఆ ఎక్కువ శాతం వాదోపవాదాలు లేకుండా చూసుకోవాలి. అంటే మీ ఇద్దరిలో ఒకళ్ళు పనిచేస్తుంటారు, ఒకళ్ళు రిలాక్స్డ్ మూడ్లో ఉంటారు, లేదా ఇద్దరూ పనిచేశారు అంటే ఇద్దరు గొడవలు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతుంటారు. సో ఇద్దరికి వర్కింగ్ నేచరు, వర్కింగ్ యాటిట్యూడ్ నచ్చకుండా ఉంటుంది అనమాట. అంటే మీరు ఒకరినొకరు నిందలు చేసుకుంటూ ఉండటము, ఒకరితో ఒకరు గొడవలు పడుతూ ఉండటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. అలాగే దీంతో పాటు ఇంకొక విషయం కూడా మనం గమనించాలి. మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారికి మాత్రం ఇక్కడ అనుకూలత ఉంటుంది. అలాగే ఈ Simha Rasi వారికి ఇంటర్వ్యూస్కి వాటికి వెళ్లేందుకు కూడా అవకాశాలు అనేవి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇది చాలా మంచి విషయం అండి. గ్రోత్ అనేది కనపడుతోంది. ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా చక్కటి గ్రోత్ కనపడుతోంది. కానీ అందులో మీకు ఉండే హ్యాజల్స్, అందులో మీకు ఉండే ట్రబుల్స్, అందులో మీకు ఉండే గొడవలు మీకు ఉంటాయి. సో స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మీరు కూడా కష్టపడి పనిచేయాలనుకుంటూ ఉంటారు. అలాగే మీ స్పౌస్ కనుక, మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంటర్వ్యూస్కి వాటికి వెళ్ళేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే వారు విదే వారు ఇంటర్వ్యూల కోసమో లేకపోతే ఉద్యోగం కోసమో వేరే చోటికి వెళ్ళి వారి ఉద్యోగం చేయాలి అనే ఆలోచన కూడా కలిగి ఉంటారు. కాబట్టి ఇది మనం పాజిటివ్గా చెప్పుకుంటున్నాం. ఇంక ఇక్కడ విద్యార్థుల గురించి చూద్దామండి. విద్యార్థుల సంగతి కనుక మనం చూసుకున్నాము అని అంటే ఎగ్జామ్ రాసేవారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, ఉద్యోగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నవారు, ఇలాంటి వారు ఎవరైతే ఉంటారో వారు గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా ఎగ్జామ్స్ నోటిఫికేషన్స్ ఏవో ఒకటి ఉంటాయి అనుకోండి, లేదా నేను ఏదో చదువుతాను, నేను ఏదో ప్రిపేర్ అవుతాను, ఇలాంటి వారు కాన్సన్ట్రేషన్ తోటి చదవాలి. వీరి వీరి ఆలోచన ధోరణి ఒక రకంగా ఉంటుంది, వీరి ప్రిపరేషన్ ఇంకో రకంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగాల కోసం ప్రిపరేషన్ అవుతున్న వారు మాత్రం చాలా చాలా కాన్సన్ట్రేషన్ తోటే చదవాలి. చాలా వరకు డ్రీమ్ వరల్డ్లో ఉంటారని చెప్పచ్చు. చాలా ఊహాగానాలు ఉంటాయని చెప్పచ్చు. వారిని వారు ఓవర్గా ఎస్టిమేట్ వేసుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సరే, వివాహ ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో ఇప్పుడు పెద్దగా వీరికి ఏమీ ఆసక్తి అయితే కనిపించటం లేదు. కానీ ప్రయత్నం చేయటంలో కూడా తప్పు లేదు. ప్రయత్నం అయితే మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చండి. అలాగే మీ జాతక ప్రభావాన ఎక్కడైనా సరే మీకు మంచిగా మీ జాతకంలో ఆ కాంబినేషన్ తొందరగా వివాహం అయ్యేందుకు కూడా అవకాశం ఉంటుంది. ఇంకా సంతాన ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే ఇక్కడ మీ సంతానానికి ఎడ్యుకేషన్కి సంబంధించిన బ్రేక్స్ కూడా కనపడుతున్నాయి. కాబట్టి వీరు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేయటం కానీ, వేరే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవటం కానీ, అలాగే వీరి యొక్క జాబ్స్ గురించి కూడా వీరు గనక ప్రయత్నం చేస్తుంటే వాటన్నిటికీ సంబంధించి కూడా కొంత బ్రేక్స్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే మెయిన్గా ఇక్కడ ఇంకొక విషయం మనం చెప్పుకోవాలి, వాదోపవాదాల జోలికి వెళ్ళకూడదు, కోపతాపాలను నిగ్రహించుకోవాలి. అలాగే ప్రతి వారితోటి కూడా కమ్యూనికేషన్ పరంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముక్కుసూటి వ్యవహారం కనపడుతోంది. ముక్కుసూటిగా ఉండేటప్పటికల్లా మిమ్మల్ని కొంచెం నెగటివ్గా భావించే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారు వారి ఈగోని స్వాలో చేయాల్సిందే. అలాగే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఆ ప్రాబ్లమ్స్కి సంబంధించి ఖచ్చితంగా కూర్చొని మాట్లాడుకోవాలి. కానీ మాట్లాడుకుంటూ పోట్లాడుకుంటే కనుక ఇక్కడ ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోవాలి. అలాగే ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి కొంత చెప్తున్నాను కదా, ఇందాక మీకు చెప్పాను మీ తండ్రి గారి ఆరోగ్యం కొంచెం మెరుగైనట్టుగానే కనిపిస్తూ మళ్ళీ అది కొంచెం ఇబ్బంది గురి చేస్తుందని. అలాగే మీ ఆరోగ్యం గురించి కూడా మీరు జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరము. కాబట్టి మీ ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్త తీసుకోండి. అలాగే సీనియర్ సిటిజన్స్కి కూడా కొంత అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఆస్తి తగాదాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఆస్తి పంపకాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. పిల్లలతోటి అంటే మీ సంతానంతో వాదోపవాదాలు ఉండే అవకాశాలు, వాళ్ళతోటి కొంత నాన్ కాంప్రమైజింగ్ సిట్యుయేషన్స్ ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం ఈ విషయాలలో జాగ్రత్త అవసరం. కాబట్టి మీరు ఎటువంటి పరిహారం చేస్తే మీకు బాగుంటుందో చూద్దాం మనం. మీరు ఖచ్చితంగా మినుములు, గోధుమలు దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మినుములు మంగళవారాలు, అలాగే గోధుమలు ఆదివారాలు. అలాగే ఈ మాసం అంతా కూడా సూర్యరా సూర్యారాధన చేస్తూ ఉండండి. అంటే మాఘమాసం అయిపోయింది కదా అట్లా అనుకోకండి. మాఘమాసం పదిహేనో తారీఖు వరకు ఉంటుంది కాబట్టి మెయిన్ పదిహేనో తారీఖు వరకు అన్నా చేయండి. ఆ తర్వాత సంగతి తర్వాత చేస్తే చాలా మంచిది. ఆదివారాలన్నా చేసేందుకు ప్రయత్నం చేయండి. అలాగే మంగళవారాల రోజున కాళీని ఆరాధించండి. కాళీ అష్టోత్తరం కానీ, అమ్మవారి దర్శనం కానీ ఇలాంటిది ఏది చేసినా మీకు బాగుంటుంది. సరే, చాలా మంది మేము ఇక్కడ ఇక్కడ మాటకి మాట విరుద్ధంగా ఉంటుందన్నమాట. మనం అనేది ఒకటి, చేసేది ఒకటి, వాదించేది ఒకటి, చెప్పేది ఒకటి, ఇలాగ చాలా కన్ఫ్యూజన్ ఉంటూ ఉంటుంది. కాబట్టి ఎలా ఉంటుందంటే మీరు చెప్తే మేము చెయ్యాలా, మేము ఎందుకు చెయ్యాలి, చెయ్యకపోతే ఏమవుతుంది, ఇలాంటివి రీజన్స్ చాలా వస్తాయి. కాబట్టి ఏంటి అని అంటే అట్లీస్ట్ క్వైట్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇది కూడా అవ్వలేదు అంటారా, లేదంటే మేము భగవంతుని నమ్ముకున్నాము, భగవంతుడి ఆరాధన చేస్తాం, కానీ ఖాళీని మేము చేయలేము అంటారా, అప్పుడు నవగ్రహాల చుట్టూరా కూడా తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తూ ప్రతి గ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రం ఉంది కదా, అది చదువుతూ ఉండండి. దాని వలన కూడా మీకు చక్కటి మార్పు అనేది కనపడుతుంది. ఇవి Simha Rasi వారి ఫలితాలు. శుభం.